హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు జంతికలు చేయబోతున్నానండి. బియ్యం పిండి మినపప్పుతో చేసిన ఈ జంతికలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకున్న ఈ జంతికలు మంచిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా జంతికలు కరకరలాడుతూ మంచిగా రుచిగా చేయాలి అనుకుంటే ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. చాలా బాగా కుదురుతాయి ఎప్పుడు చేసినా. సో ఇంక లేట్ చేయకుండా కరకరలాడే ఈ జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఈ జంతికలు ప్రిపేర్ చేసుకోవడం కోసం కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పుని కుక్కర్లోకి వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు నీళ్ళు పోసుకొని బాగా కడిగి తీసుకోండి. ఇలా కడుక్కున్న మినపప్పుల నుంచి వాటర్ మొత్తం వంపేసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళు వేసుకోండి. నీళ్ళని తీసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వేయించుకోండి. ఇక్కడ మినపప్పు ఏం నానబెట్టవలసిన అవసరం ఏమి లేదండి. స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పులు బియ్యం పిండి అయితే సరిపోతుంది. ఇలా తీసుకుంటేనే కరెక్ట్ కొలత సరిపోతుందండి. ఈ బియ్యం పిండి అనేది అర కేజీ వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్ని వేసుకోండి. టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని నలుపు వేసుకోండి. జంతికల్లో వాము వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అరుగుదల కూడా చాలా మంచిదండి. జంతికలు అనేవి మరింత రుచిగా రావడం కోసం ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోండి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం అనేవి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయండి. నేను తీసుకున్న బియ్యం పిండిలోకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి బాగా మరిగించుకున్న రెండు టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా వేసుకొని ఒకసారి పిండి మొత్తం కలుపుకోండి. ఈ నూనె ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేడి చేసి వేసుకోవచ్చు అండి. అప్పుడే జంతికలు అనేవి కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. నూనె వేసుకున్నాం కదండి, పిండి వేడిగా ఉంటుంది కాబట్టి అంచుల వంట ఇలా పిండిని తీసుకొని పిండిని స్లోగా కలుపుకోవాలి. పిండిని బాగా చేత్తో రబ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్లో గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూద్దామండి. పప్పు అనేది ఉడికిందో లేదో ఒకసారి చూడండి. చూసారు కదా, పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఒక పప్పుని తీసి చూస్తే ఇలా నొక్కు పెట్టి చూసామంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయిందండి. ఉడికించుకున్న పప్పుని కొద్దిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మీకు పప్పులో నీళ్ళు ఏమైనా ఉండిపోతే అవి సపరేట్గా తీసి ఉంచుకోండి. తీసుకొని మినపప్పు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి.
గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సీ కానీ తిరగకపోయిందనుకో మనం సపరేట్గా తీసుకున్న వాటర్ ఉంటుంది కదా, అందులో వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఉడికించుకున్నప్పుడు వాటర్ లేకపోతే మిగతా వాటర్ అయినా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా బియ్యం పిండిలో వేసుకొని బాగా కలుపుకోండి. బియ్యం పిండిలో బాగా కలిసిలాగా కలుపుకోండి. పప్పులో ఉన్న తడికి బియ్యం పిండి కలుపుకోవడానికి కాస్త ముద్ద అవుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడిన నీళ్లు పోసుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఇందులోకి వేడి నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, చల్లనీళ్ళతోనే పిండిని బాగా కలుపుకోవచ్చండి. పిండిని మరీ గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సాఫ్ట్గా కలుపుకోండి. మరీ డ్రైగా కలిపేసామంటే జంతికలు వేసుకున్నప్పుడు విరిగిపోతాయండి. ఇలా సాఫ్ట్గా కలుపుకొని పిండి అనేది ఆరిపోకుండా తడి క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జంతికలు వేసుకోవడం కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసుకోండి. ఇప్పుడు జంతికలు గొట్టాన్ని తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. గొట్టానికి కూడా లైట్గా నూనె అప్లై చేసుకోండి. నూనె అప్లై చేసుకున్న గొట్టంలోకి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఇలా చూపిస్తున్నట్టు చేసుకొని జంతికలు గొట్టంలో పెట్టుకోండి. పిండి ముద్దను తీసుకున్న తర్వాత మరీ తడి క్లాత్ కప్పేసుకొని పిండిని పక్కన పెట్టుకోండి. జంతికల పిండి పెట్టుకున్న తర్వాత కప్పు టైట్గా పెట్టేసుకొని నూనె అప్లై చేసుకున్న ప్లేట్లోకి ప్లేట్లోకి చిన్న చిన్నగా రౌండ్గా జంతికలాగా తిప్పి తీసుకుందామండి. జంతికలు అనేవి మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో తయారు చేసి తీసుకోండి. నేనైతే మీడియం సైజులో చుట్టు తీసుకున్నానండి. మీరు ఎప్పుడైనా జంతికలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలాంటి ప్లేట్లు రెండు తీసుకున్నారంటే, ఇలా ప్లేట్లో జంతికలు తయారు చేసేసుకున్నారంటే చాలా తొందరగా అయిపోతుందండి. ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి ప్లేట్కి ఏం అంటుకోదండి. ఇలా చేత్తో తీసి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. జంతికలు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఈ జంతికలు ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న జంతికలు ఆయిల్కి సరిపడగా వేసుకోండి. మరి ఎక్కువగా వేసేసుకోకండి, మూడు లేదా నాలుగు వేసుకోండి. జంతికలు వేసుకున్న వెంటనే టర్న్ చేయకండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత రెండు వైపుకి టర్న్ చేసుకొని వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. జంతికలు వేగేటప్పుడు పైన నురగొస్తుంది కదండి, అది పూర్తిగా తగ్గిపోయినప్పుడే మనకి జంతికలు వేగినట్టు తెలుస్తుందండి. జంతికల పైన నురగ ఆగిపోయినప్పుడే మనకి జంతికలు అనేవి బాగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ బాగా వస్తాయండి కదండి. జంతికలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ నుండి తీసుకోండి. ఆయిల్ నుంచి తీసుకున్న జంతికల్ని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఫ్రై చేసుకున్న జంతికలు ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ రెండోసారి కూడా జంతికలు ఇలా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసి తీసుకోండి. మనం కలుపుకున్న పిండి మొత్తం జంతికలుగా వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. మనం రెండు ప్లేట్లు తీసుకున్నామంటే రెండు ప్లేట్లు జంతికలు వేసుకుంటే ఒక ప్లేట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో ప్లేట్లు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. తొందరగా ఫ్రై చేసుకొని జంతికలు అనేవి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, మొత్తం జంతికలన్నీ తయారైపోయాయి. అంతేనండి, జంతికలు అనేవి మంచి కలర్ఫుల్గా కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా కుదిరాయండి. ఇలా పండగల పూటే కాకుండా ఈవినింగ్ పిల్లలకు స్నాక్గా కూడా తయారు చేయొచ్చండి. చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ టేస్టీగా ఉండే జంతికలే మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.